నమస్తే, welcome to news Adda. ఏదైతే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిందో, సంధ్యా థియేటర్ సంఘటన పైన దిల్ రాజు స్పందించడం జరిగింది. ఆ దిల్ రాజు నిన్న స్పందించిన సందర్భాన్ని చూస్తే మాత్రం మరి ఒక సెన్సేషనల్కు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి దిల్ రాజు ఏ ఏ ఉద్దేశంతో అన్నాడో మరి అది అర్థం కాని పరిస్థితి. ఖచ్చితంగా మరి allu arjun తీసుకువెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కల్పిస్తాడా, మరి మళ్ళీ allu arjun వచ్చి కలుస్తాడా అనేది కూడా ఒక సందర్భం కనిపిస్తున్నది. మరి నిన్న చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మనం ఒకసారి చూద్దాం. అంటే దిల్ రాజు మరి allu arjun తీసుకెళ్ళి కల్పిస్తాడా, మరి ఎలాంటి సంఘటన జరగబోతుంది, మరి దానికి ఆయన ఏదైతే లేటెస్ట్ కామెంట్ చేసిండో సంచలనం రేపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఒకసారి చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిని కలవబోతున్న allu arjun, సంచలనం రేపుతున్న దిల్ రాజు లేటెస్ట్ కామెంట్స్. నిన్న ఏదైతే కామెంట్ చేసిండో అది మరి allu arjun తీసుకెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని కల్పిస్తాడా అని చెప్పేసి కూడా ఒక సంచలనమైన కామెంట్స్ నిన్న చేయడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటనపై cm revanth reddy ఆగ్రహం తగ్గనుందా? శ్రీతేజ్ని ఇండస్ట్రీ ప్రముఖులందరూ కిమ్స్ హాస్పిటల్లోకి వెళ్ళి కలిసి ఒక్కొక్కరుగా విరాళాలు అందించడం పట్ల revanth reddy సంతృప్తి చెందుతున్నాడా? ఇండస్ట్రీలో రాబోయే సినిమాలకు నేను సీఎంగా ఉన్నన్ని రోజులు బెనిఫిట్ షోస్కి టికెట్ హైక్స్ ఇవ్వనని సీఎం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోనున్నారా అంటే ఆ అవకాశాలు ఉన్నాయని అంటున్నారు విశ్లేషకులు. నేడు ప్రముఖ నిర్మాత, Telangana film federation chairman Dil Raju KIMS హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను కలిసి అతని ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నాడు. అనంతరం శ్రీతేజ్కి అతని కుటుంబానికి సినీ ఇండస్ట్రీ అండగా ఉంటుందని మీడియా ముఖంగా మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ శ్రీతేజ్కి అన్ని విధాలుగా సహకారాలు అందేలా మేము చూసుకుంటాము. ఇండస్ట్రీకి ప్రభుత్వానికి వారధిగా ఉండేందుకు cm revanth reddy నన్ను తెలంగాణ ఫిలిం ఫెడరేషన్కి చైర్మన్ చేశారని చెప్పేసి నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. అట్లాగే శ్రీతేజ్ తండ్రి భార్గవ్కి ఇండస్ట్రీలో ఏదో ఒక పని ఇప్పించమని సీఎం గారు చెప్పారు. ఖచ్చితంగా ఆ పని మేము త్వరలోనే చేయబోతున్నామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. చెప్పిన నేపథ్యంలో సీఎం గారి అపాయింట్మెంట్ను కూడా అడిగాను. ఆయన రేపు లేదా ఎల్లుండి ఇస్తానని చెప్పారు. నాతో పాటు ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ కలిసి cm revanth reddy గారిని కలవబోతున్నామంటూ దిల్ రాజు ఒక కీలక ప్రకటన చేశాడు. ఇక్కడ దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక్కరిని స్వయంగా allu arjun తీసుకపోతే మధ్యలో సంధి కుదర్చడానికి తీసుకుపోయినని ఒక సందేశం వస్తుంది కాబట్టి ఒక వ్యాఖ్యానం అంటే ఇతరులు వ్యాఖ్యానించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏమని వ్యాఖ్యానించింది ఇక్కడ నాతో పాటు ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ కలిసి cm revanth reddy గారిని కలవబోతున్నాము అంటూ దిల్ రాజు ఒక కీలక ప్రకటన చేశాడు. ఇందులోనే అర్థం ఉన్నది. వాళ్ళతో పాటు అంటే ఒకరిద్దరిని తీసుకొని allu arjun కూడా తీసుకుపోతాడు. లేకపోతే allu arjun వెళ్ళకున్నా కానీ అల్లు అరవింద్ వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నది. చిరంజీవి దీంట్లో కొంత కీ రోల్, మెగాస్టార్ చిరంజీవి అయితే కొంత కీ రోల్ పోషిస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఎందుకంటే సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అయ్యేటివి ఉన్నాయి. వాటి టికెట్ రేట్స్ హైక్ చేసుకునేందుకు కొంత సానుకూల వాతావరణం కల్పించేందుకు మరి మెగాస్టార్ చిరంజీవి కూడా రంగంలోకి దిగుతారని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగుతున్నది. అందులో భాగంగానే మరి టైము ఈ 2-3 రోజుల్లో ఎప్పుడైనా కలవచ్చు, అందుకనే ఒకరిద్దరు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని తీసుకెళ్లి కల్పిస్తానని చెప్పేసి చెప్తున్నాడు. అంటే అందులో ఖచ్చితంగా allu arjun లేదా అల్లు అరవింద్ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మెగాస్టార్ చిరంజీవి కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే తనతో పాటు ఎవరెవరు వస్తున్నారనేది మాత్రం దిల్ రాజు చెప్పలేదు. ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ నాతో పాటు రాబోతున్నారు అంటే ఆ ప్రముఖులలో allu arjun కూడా ఉన్నాడా అని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న ప్రశ్న. దిల్ రాజు ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ త్వరలోనే అల్లు అర్జున్ని కలవబోతున్నాను అని చెప్పుకొచ్చాడు. అంటే దిల్ రాజు సీఎంతో మీటింగ్కి అల్లు అర్జున్ని ఆహ్వానించేందుకే కలవబోతున్నాడా? మరో 2 రోజుల్లో allu arjun బెయిల్ రద్దు చేస్తామంటూ హెచ్చరికలు వినిపిస్తున్న ఈ నేపథ్యంలో allu arjun ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డిని కలవబోతున్నాడని టాక్ వినిపిస్తుంది. ఒకవేళ allu arjun రాలేకపోయినా అతని తండ్రి అల్లు అరవింద్ వచ్చే అవకాశాలు ఉన్నాయని లేటెస్ట్ గా ఫిలిం నగర్ లో వినిపిస్తున్న టాక్. ఇది ఎంతవరకు నిజం అవుతుందో వేచి చూడాలి. మరి allu arjun వెళ్తాడా? ఎందుకంటే అసెంబ్లీలో అంతా పవర్ఫుల్ గా రేవంత్ రెడ్డి మాట్లాడిన సందర్భంలో మరి మీడియా సమావేశంలో allu arjun కూడా అదే స్థాయిలో రెచ్చిపోయిన సందర్భంలో తగ్గేదేలే అని అన్న సందర్భంలో మరి revanth reddy అల్లు అర్జున్ను ఆహ్వానిస్తాడా, కలువరిస్తాడా అనేది కూడా ఒక సందర్భంగా మనం ఒక విషయం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకసారి టార్గెట్ చేసిందంటే ఆ వ్యక్తిని జీవితంలో కలిసే వ్యక్తి కాదు. మరి అలాంటప్పుడు మరి ఇప్పుడున్న పరిస్థితులలో మరి అంటే అటు విపక్షాలు కొన్ని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో, ఇండస్ట్రీపై కొన్ని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మరి ఇది ఒక వారధిలాగా నేను ఉంటానని చెప్పేసి దిల్ రాజు అన్నాడంటే మరి వీళ్ళిద్దరినీ సయోధ్య కుదిర్చేందుకు ఏమైనా ప్రయత్నం చేస్తాడా? మరి ఈ సంఘటన ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన పులి స్టాప్ పెట్టే మార్గం ఏదైనా ఆలోచించారా అని చెప్పేసి కూడా ఆలోచించవచ్చు. అయితే ఈ ఆలోచన మెగాస్టార్ చిరంజీవి చేశాడని చెప్పేసి కూడా టాక్ వినిపిస్తున్నది. మెగాస్టార్ చిరంజీవే ముందుగా వచ్చి కలుస్తాడని అనుకున్నాం, కానీ ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ చైర్మన్గా ఇటీవలే నియామకమైన దిల్ రాజును ముందట పెట్టి ఇదంతా ఈ తతంగం అంతా నడిపించేసి సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలకు కొంత హైక్ పెంచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇండస్ట్రీలో అంటున్నారు. అయితే ఏది ఏమైనా మరి revanth reddy, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టైం ఇస్తాడా లేదా అనేది వేచి చూడాలి. కాకపోతే ఇందాకనే మనం చెప్పుకున్నాం, allu arjun రాకపోయినా అల్లు అరవింద్ వస్తాడు అని అనుకుంటున్నారు అని చెప్పేసి ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. చూద్దాం, ఇప్పటికైనా ఈ సంధ్యా థియేటర్ సంఘటన పైన పులి స్టాప్ పెట్టే పరిస్థితిని మనం రావాలని మనం కోరుకుందాం.